రేషన్ కార్డు ప్రతి నెలా రేషన్ తీసుకునే వారికి హెచ్చరిక. జూన్ 30 లోపు చేయండి, లేదంటే రేషన్ రాదు. రేషన్ కార్డుదారులకు ముఖ్యమైన నోటీసు. ఆలస్యం చేస్తే ఇబ్బందుల్లో పడవచ్చు. ఏంటి అనుకుంటున్నారా? అయితే ఈ latest అప్డేట్ చూడండి. రేషన్ కార్డుదారులకు ముఖ్యమైన నోటీసు. మీరు ఏమి చేయాలనుకుంటున్నారు లేదంటే రేషన్ కార్డు రద్దవుతుంది. ఇది జరిగితే ఇది చాలా మందిపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. ఎందుకంటే ఇప్పటికే లక్షల మంది కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలో కార్డు పోగొట్టుకోవడం పెద్ద దెబ్బ. అందుకే రేషన్ కార్డ్ హోల్డర్లు ఖచ్చితంగా EKYC పొందాలి. అప్పుడే రేషన్ కార్డు చెల్లుబాటు అవుతుంది. రేషన్ కార్డులో ఎన్ని పేర్లు ఉన్నా అందరికీ తప్పనిసరి. ఎవరు KYC చేస్తే వారి పేరు తీసివేయబడుతుంది. అందుకే రేషన్ కార్డ్ హోల్డర్లు ఖచ్చితంగా EKYC పొందాలి. డీలర్ను సందర్శించేటప్పుడు ఈ పని చేయవచ్చు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం రేషన్ కార్డులో నమోదు చేసుకున్న ప్రతి సభ్యుడు EKYC పొందడం తప్పనిసరి. జాతీయ ఆహార భద్రతా పథకం కింద ఎంపిక చేసిన లబ్ధిదారులందరికీ EKYC తప్పనిసరి. లేకుంటే వారికి సరసమైన ధరకు రేషన్ అందదు. కానీ కొన్ని రాష్ట్రాల్లో రేషన్ కార్డు ఆధార్ ఆధారంగానే జారీ చేయబడుతుంది. ఆధార్ మరియు జనన ధృవీకరణ పత్రం తీసుకున్న తర్వాత రేషన్ కార్డు నేరుగా EKYC ద్వారా జారీ చేయబడుతుంది. దీంతో ఎలాంటి సమస్య లేదు. EKYC ఒకేసారి పూర్తయింది. ఏపీలో కూడా ఇలాంటి వ్యవస్థే ఉంది. కానీ తెలంగాణలోని రేషన్ షాపుల్లో EKYC చేయాలి. అయితే కొన్ని రాష్ట్రాల్లో రేషన్ కార్డు EKYC కోసం జూన్ 30 గడువు ఉంది. ఈ తేదీలోగా లబ్ధిదారులని పూర్తి చేయాలని ప్రభుత్వాలు లక్ష్యంగా పెట్టుకున్నాయి. రేషన్ కార్డులో నమోదు చేసుకున్న సభ్యుని బయోమెట్రిక్లను EKYC ధృవీకరిస్తుంది. వేలిముద్ర వేసిన వ్యక్తి పేరు రేషన్ కార్డు నుంచి తొలగిస్తారు. ఎవరైనా చనిపోయినా, పెళ్లి చేసుకున్నా రేషన్ కార్డులో మహిళ పేరు రాదని చెప్పవచ్చు. పెళ్లైన మహిళలు కొత్త రేషన్ కార్డులో తమ పేరును అప్లోడ్ చేయాలి. లేదా భార్యాభర్తలు కొత్త రేషన్ కార్డు పొందవచ్చు. ఈ విధానంలో మీ వద్ద రేషన్ కార్డు ఉంటే ఇంకా IKYC పూర్తి చేయకుంటే త్వరపడండి. లేదంటే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.